టూర్లు వెళ్ళేటప్పుడు ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వెళ్ళిన దారిలోనే మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, కొన్నిసార్లు వెనక్కి రావాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు మనం Tamilnadu full tour ఏ విధంగా వెళ్ళాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనందరం తెలుగువారం అంటే ఆంధ్ర లేదా తెలంగాణ వారం కాబట్టి మనం మొదటగా తమిళనాడులోకి ఎంట్రీ ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో దర్శించుకొని ఆ తర్వాత కాణిపాకం వెళ్ళి కాణిపాకంలో విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకొని కాణిపాకం నుంచి మనమైతే తమిళనాడులోకి ఎంట్రీ తీసుకుందాం. కాణిపాకంలో గణేష్ దర్శనం అయిన తర్వాత మనం ఇక్కడ నుండి తమిళనాడులోని శ్రీపురం అయితే మొదటగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ కాణిపాకం నుండి శ్రీపురం డిస్టెన్స్ వచ్చేసరికి 55 కిలోమీటర్లు. ఆన్ రోడ్ వెళ్తే మీకు 55 కిలోమీటర్లే వస్తుంది. సో మనం ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని మనము జలాభిషేకం అయితే చేయవచ్చు. అలాగే టెంపుల్ కూడా చాలా బాగా ఉంటుంది. ఈ టెంపుల్ కూడా శ్రీచక్రం ఆకారంలోనే నిర్మించబడి ఉంటుంది. అంటే నక్షత్రపు ఆకారంలోనే ఉంటుంది. మనము ఆ కార్నర్స్ అంతా వాకింగ్ ట్రాక్ ఉంటుంది అనమాట. మనం అలా నడుచుకొని వెళ్ళి మధ్యలో ఉన్న గోల్డెన్ టెంపుల్లో మనం అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. సౌత్ ఇండియాలో చూడదగ్గ ప్రదేశాల్లో శ్రీపురం ఒకటి. నెక్స్ట్ మన ప్రయాణం శ్రీపురం నుండి ఎక్కడికో తెలుసుకోబోయే ముందు మీలో ఎంతమంది శ్రీపురాన్ని దర్శించారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక శ్రీపురంలో మనం అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మన ప్రయాణం అయితే వెల్లూరు మీదుగా జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి అరుణాచలం. ఈ వెల్లూరులో వచ్చేసరికి వెల్లూరు ఫోర్ట్ ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే ఫోర్టుని మార్నింగ్ 8 నుంచి 6 PM వరకు అయితే ఫోర్ట్ ఓపెన్ ఉంటుంది, చూడవచ్చు. తర్వాత మీరు అరుణాచలానికి ప్రయాణం సాగించవచ్చు. మనందరం వినే ఉంటాం ఆ పరమశివుని ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలాన్ని అయితే దర్శించలేము అని. మనం అరుణాచలంలో ఫస్ట్ గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. టెంపుల్ వెనుక ఒక గిరి ఉంటుంది. ఆ ఊరిని దాదాపుగా టెంపుల్ని మొత్తాన్ని కవర్ చేస్తూ రోడ్డు ఉంటుంది. దానిపైన అయితే మనము పాదరక్షలు లేకుండా గిరి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే. ఈ గిరి ప్రదక్షిణ సమయంలో మధ్యలో టెంపుల్స్ ఉంటాయి. ఈశాన్యలింగం, కుబేరలింగం, వాయులింగం ఇలాగా శివాలయాలు ఉంటాయి. ప్రతి శివాలయాన్ని మనం దర్శించుకొని ఆ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్న తర్వాత అరుణాచలం టెంపుల్లో ఆ పరమశివుణ్ణి మనం దర్శించుకోవచ్చు. మీలో ఎంతమంది అరుణాచలంలో ఆ లయకారకుడు పరమశివుణ్ణి దర్శించుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మన ప్రయాణం తిరువణ్మలై అంటే అరుణాచలం నుండి తిరుక్కోయిలూరు, అంటే ఇక్కడ నుంచి అరుణాచలం నుండి తిరుక్కోయిలూరు వచ్చేసరికి 36 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. తిరుక్కోయిలూరులో ఉలగలంత పెరుమాల్ టెంపుల్లో స్వామివారిని మనం దర్శించుకున్న తర్వాత మన ప్రయాణం అయితే వింధ్యాచలం వైపుగా సాగించాలి. ఈ వింధ్యాచలం పర్వతం పైన బ్రహ్మదేవుని తపస్సు వల్ల పరమశివుడు అక్కడ నెలకొన్నాడని ప్రతీతి. ఈ విరుదాచలం టెంపుల్ని అభివృద్ధి చేసింది చోళ మహారాణి అయినటువంటి సేంబియాన్ మహాదేవి. ఈమె చాలా టెంపుల్స్ని అభివృద్ధి చేశారు. అందులో ఈ టెంపుల్ కూడా ఒకటి. ఈ విరుదాచలంలో కావేరీ రివర్ కూడా ప్రవహిస్తుంది. మైసూర్లో పుట్టినటువంటి, మైసూర్లో మనకి కేఆర్ఎస్ డ్యామ్ ఉంది కదా, అక్కడ నుండి ఆ నదీ ప్రవాహం అయితే కావేరీ మాత నదీ ప్రవాహం ఇక్కడ విరుదాచలం వైపుగా ప్రవహిస్తుంది. తిరుక్కోయిలూరు నుండి విరుదాచలం డిస్టెన్స్ వచ్చేసరికి 62 కిలోమీటర్లు. తరువాత మనం దర్శించబోయే టెంపుల్ వచ్చేసరికి చిదంబరం. విరుదాచలం నుండి చిదంబరంకి మధ్య దూరం వచ్చేసరికి 45 కిలోమీటర్లు. మనం ఈ చిదంబరంలో నటరాజస్వామి టెంపుల్ని దర్శించుకోవచ్చు. ఆ పరమశివుడు నటరాజస్వామి రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. చిదంబరం నుండి మనం నెక్స్ట్ వెళ్ళబోయేది 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వైదేశ్వరన్ కోవిల్కి. వైదేశ్వరన్ కోవిల్ కూడా ఒక శైవాలయం, అనగా శివాలయం. ఈ టెంపుల్ గురించి దాదాపు అందరూ వినే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నాడీ జ్యోతిష్యం అని పిలువబడే తాళపత్ర జ్యోతిష్యం ప్రసిద్ధి. తాళపత్ర జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జీవనం అనేది ఏ విధంగా సాగబోతుందనే దాని గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మన యొక్క భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి వీళ్ళు చెప్తారు, కేవలం మన యొక్క వేలిముద్రల సహాయంతో. ఇక్కడ 12 మంది పండితులు వారి యొక్క వంశాలు వారు ఇక్కడ ఈ జ్యోతిష్యం అనేది చెప్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ వైదేశ్వర ఆలయం నుంచి మనం కుంభకోణం అయితే వెళ్ళాలి. ఇక్కడికి డిస్టెన్స్ వచ్చేసరికి వైదేశ్వర ఆలయం నుంచి 48 కిలోమీటర్లు కుంభకోణంకి అయితే డిస్టెన్స్ అయితే ఉంది. ఈ కుంభకోణంలో 14 టెంపుల్స్ ఉన్నాయి. అందులో ప్రాచుర్యం పొందిన అంటే ఫేమస్ ఉన్న టెంపుల్స్ వచ్చేసరికి తిరువుదై మందిర్, స్వామి మలై, నాచియార్ కోవిల్, తిరుచారి. ఇవే కాకుండా మిగిలిన 10 టెంపుల్స్ ఉంటాయన్నమాట. మొత్తం 14 టెంపుల్స్ని దర్శించుకోవచ్చు ఈ కుంభకోణంలో. నెక్స్ట్ మనం దర్శించబోయే ప్లేస్ వచ్చేసరికి తిరువన్నూరు. కుంభకోణం నుండి తిరువన్నూరుకి 48 కిలోమీటర్లు. నెక్స్ట్ మనం దర్శించబోయే ప్లేస్ వచ్చేసరికి తంజావూరు. ఈ తిరువన్నూరు నుండి తంజావూరుకు వచ్చేసరికి 60 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది బై రోడ్డు. తంజావూరు వచ్చేసరికి చెన్నై నుండి 248 కిలోమీటర్ల దూరంలో కావేరీ నదికి దక్షిణ ఒడ్డున ఉంది. ఈ తంజావూరులో ఒక అతిపెద్ద టెంపుల్ ఉంది, అదే బృహదీశ్వర ఆలయం. రాజగోపురంపై అతిపెద్ద గ్రానైట్ స్టోన్ కలిగినటువంటి ఈ బృహదీశ్వర ఆలయం ఈ తంజావూరులోనే ఉంది. అందరూ దర్శించుకోవాల్సిన ప్రదేశాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇక తంజావూరు నుండి మనం చివరగా అయితే శ్రీరంగం అయితే బయలుదేరాలి. ఈ తంజావూరు నుండి శ్రీరంగం డిస్టెన్స్ వచ్చేసరికి 60 కిలోమీటర్లు. ఇక్కడ శ్రీరంగం ఈ పేరులోనే ఉంది, శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది. ఆ పేరు మీదుగానే ఈ ఊరికి శ్రీరంగం అనే పేరు వచ్చింది. ఇక ఇదనమాట ఈ వీడియోలో తమిళనాడులో వచ్చిన దారిలో మళ్ళీ వెళ్లకుండా అన్ని టెంపుల్స్ని ఏ విధంగా కవర్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం కూలంకషంగా తెలుసుకున్నామని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.